హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజు అయితే నేను మార్కెట్కి వెళ్ళాను అనమాట, సండే అని చెప్పి. ఇంకా మాకైతే కొత్తగా రైతు బజార్ అనేది పెట్టారండి. కాబట్టి రైతు బజార్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చాలా రష్గా ఉంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ సండే నేనైతే పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారని చెప్పి నేనైతే మొబైల్ తీసుకెళ్ళలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను కాబట్టి ఇంకా ఆ రద్దీలో ఎక్కడైనా పడిపోద్దని. ఉల్లిపాయలు టమాటాలకైతే చాలామంది లైన్ కట్టేశారనమాట. బయట మార్కెట్లో కంటే ఇక్కడైతే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి అయితే ఈ కూరగాయలన్నీ నేను తెచ్చుకున్నప్పుడు బీట్రూటు, క్యారెట్ కూడా తెచ్చుకుంటానండి. అంటే అవి జ్యూస్ చేయడానికి కానీ లేదా పిల్లలకి ఇవ్వడానికి కానీ అప్పుడప్పుడు తింటూ ఉంటారు. అందుకని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అవైతే ఫ్రెష్గా ఉన్నాయి. ఈ కూరగాయలన్నీ సర్దేసేసరికి మా పిల్లలు అయితే వచ్చారండి. ఆడుకొని వచ్చారు ఇంటికి. అయితే ఈరోజు ఎండగా ఉంది కదా, కాబట్టి వాళ్ళు ఏదైనా తాగాలి అని చెప్పి అడిగారు. అయితే నేను పోమగ్రానేట్స్ మా దగ్గర ఉన్నాయన్నమాట. ఉంటే అవి రెండు తీసుకున్నాను. అలాగే 2 క్యారెట్స్, ఒక బీట్రూటు. ఇవైతే ఫస్ట్ క్యారెట్స్ చాలా బాగున్నాయండి, తాజాగా ఉన్నాయన్నమాట. అయితే వీటికి తొక్కలు తీసేసాను ఫస్ట్ అయితే. తర్వాత బీట్రూట్ కూడా తొక్కలు తీసేసి నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని ఇంకా పోమగ్రానేట్ అయితే ఒలుస్తున్నానండి. ఇవైతే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇవి కూడా వంతుల లెక్క మార్కెట్లో ఉంటాయండి, వంతులు వేసి ఉంటాయి. ఇవైతే మేము వంతుల్లాగా తీసుకున్నాం అనమాట. కాబట్టి చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి తీసుకున్నాను. ఇవి కూడా ఒలిచేసుకున్నాను అనమాట, పొమగ్రానేట్స్ కూడా. నెక్స్ట్ ఇవన్నీ గింజలు వలిసేసుకున్నాను. రెండింటికి చాలా తక్కువ గింజలే వచ్చాయండి. కాకపోతే చిన్న పిట్ట కొంచెం కూతగానం అంటారు కదా, అదేవిధంగా ఈ పోమగ్రానేట్స్ కూడా చిన్న కాయలు అయితే చిన్నవేనండి, కానీ ఇవి మాత్రం గింజలు చాలా బాగున్నాయండి. కలర్ఫుల్గా మంచి రెడ్డిష్లో స్వీట్గా కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒలిచేసుకొని ఈ కట్ చేసిన ముక్కలు ఇవన్నీ కలిపి మిక్సీలో పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేస్తే జ్యూస్ రెడీ అయిపోయింది. దీనికి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.